Hi friends, welcome to my channel. Central government office నుంచి ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సచివాలయ అసిస్టెంట్ పోస్టులు అనమాట. Group C cadre కిందకు వస్తాయి. దీనికి మనకి మినిమం అర్హత ఎంత ఉండాలి అంటే 10+2 లేదంటే 12th standard ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. శాలరీ మనకి 40,000 పర్ మంత్ వస్తుంది. అన్నీ కూడా మీకు permanent and government jobs. And ఇంకొకటి ఏంటంటే ఉమెన్ క్యాండిడేట్స్కి SC, ST, physically handicapped and ex service men వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే recruit.ncl.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ Advertisement అని ఉంది కదా, JSA. So ఇదే అనమాట. స్టార్ట్ డేట్ చూడండి, 7th April నుండి స్టార్ట్ అయింది. Closing date 5th March, 5th May వరకు ఉంది. ఇక్కడ అప్లై now అని క్లిక్ చేయండి. ఇలా వస్తుందన్నమాట. మనకి Advertisement అన్నీ ఇక్కడే ఉంటాయి, డీటెయిల్స్ అన్నీ కూడా. ఫస్ట్ మనం Advertisement కోసం ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ here అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే Advertisement ఓపెన్ అవుతుందన్నమాట. అప్లై చేయాలి అంటే లెఫ్ట్ సైడ్ మీకు రిజిస్టర్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఫస్ట్ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మీరు రిజిస్టర్ చేసుకొని తర్వాత లాగిన్ చేసి, ఇక్కడ లాగిన్ ఉంది లెఫ్ట్ సైడ్, అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఐడి పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేయండి. ఆ తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది, ఆన్లైన్లో అప్లై చేయాలన్నమాట. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు Advertisement కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIR అనే సంస్థకి సంబంధించి నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీ, NCL అంటే నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీ, ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఉందన్నమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఆన్లైన్ అప్లికేషన్స్ మీరు అప్లై చేసుకోవడానికి 7/4, April 7 నుంచి అనమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. Last date for online application ఏంటంటే 5th May 5th వరకు టైం ఉంది. ఈవినింగ్ 5:30 వరకు మీరు May 5th వరకు అప్లై చేసేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో మీకు జనరల్లో ఉంది, అదేవిధంగా స్టోర్స్ అండ్ పర్చేజ్లో ఉంది, తర్వాత ఫినాన్స్ అండ్ అకౌంట్స్, ఈ విధంగా 3 డివిజన్స్లో ఇచ్చారు. పోస్ట్ మాత్రం సేమ్ అనమాట. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఫస్ట్ మీకు జనరల్లో 11 పోస్టులు ఉన్నాయి, ఆ తర్వాత S&Pలో 4 ఉన్నాయి, తర్వాత ఫినాన్స్లో 3 ఉన్నాయి. అండ్ దీనికి మీకు అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అన్ని పోస్టులకి. అండ్ దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 28 ఇయర్స్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు అండి జనరల్ వాళ్ళు. అది కూడా మీరు ఎప్పటి వరకు చెక్ చేసుకోవాలంటే May 5th వరకు మీరు చెక్ చేసుకోవాలి. ఏజ్ అనేది మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు.
ఇది Group C కిందకు వస్తుంది. నాన్ గెజిటెడ్ పోస్టులు అనమాట. లెవెల్ 2 ప్రకారం పే చేస్తారండి. మినిమం బేసిక్ పే 19,900 నుండి 63,200 వరకు. అంటే మీకు Central Government కాబట్టి అలవెన్సెస్ ఉంటాయి చాలా రకాలు. అవన్నీ కూడా యాడ్ చేసుకుంటే మీకు 40,000 వరకు శాలరీ వస్తుందన్నమాట పర్ మంత్. అండ్ దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే 10+2 are 12th class అంటున్నారు చూడండి, or its equivalent and proficiency in computer typing. మీకు 12th class అర్హతతో మీ కంప్యూటర్ నాలెడ్జ్ అంటే కంప్యూటర్ టైపింగ్ వస్తే చాలు. అంటే మీరు సర్టిఫికేట్ ఏమీ ప్రొవైడ్ చేయక్కర్లేదు, కంప్యూటర్ టైపింగ్ తెలిస్తే సరిపోతుంది అనమాట, మీరు ఎలిజిబుల్ అవుతారు. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఉమెన్ క్యాండిడేట్స్కి SC, ST, PWBD, ex service man, తర్వాత CSIR employees ఉంటారు కదా వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఉమెన్ మీరు ఏ కేటగిరీకి చెందినా కూడా అప్లై చేయొచ్చు ఫ్రీగా. అండ్ రిమైనింగ్ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా, అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, వీళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేయాలండి. ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. మ్యాక్సిమం మనకి 28 ఇయర్స్ వరకు ఉంది కదా. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మళ్ళీ మీకు రిజర్వేషన్ని బట్టి ఇక్కడ అలాట్ చేస్తున్నారు. ఒకసారి మీరు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మనకి కాంపిటేటివ్ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందండి. అంటే మీకు ఇంటర్వ్యూ ఏమీ ఉండదు, డైరెక్ట్గా రిటర్న్ ఎగ్జామ్లో బేస్ చేసుకొని మిమ్మల్ని తీసుకుంటారనమాట. ఈ రిటర్న్ ఎగ్జామ్ మీకు ఎలా ఉంటుందంటే పార్ట్ 1 అండ్ పార్ట్ 2 ఉంటాయి. ఇక్కడ పేపర్ 1 అండ్ పేపర్ 2 అని ఇచ్చారు చూడండి. పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. OMR computer based objective type multiple choice questions 12th స్టాండర్డ్ని base చేసుకొని ఇస్తారు. 200 క్వశ్చన్స్ ఇస్తారనమాట. 2 hours 30 minutes time ఉంటుంది. ఇందులో మీకు పార్ట్ 1లో ఏమేమి సిలబస్ వస్తుందంటే టైం చూడండి, 90 మినిట్స్ టైం అలాట్ చేశారు పార్ట్ 1కి. పేపర్ 1కి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఇస్తారు. 100 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్, అంటే ఒక క్వశ్చన్కి 2 మార్కులు అనమాట. ఇక్కడ నెగిటివ్ ఏమి ఉండదు, నెగిటివ్ మార్కింగ్ ఉండదు అనమాట పార్ట్ 1లో. అదేవిధంగా పేపర్ 2కి వచ్చేసి మీకు general awareness 50 questions, English language 50 questions. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ అండి. ఒక నెగిటివ్ మార్క్ ఉంటుంది ఒక రాంగ్ ఆన్సర్కి. సో మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2 క్వాలిఫై అయిపోతే మిమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటారు. అయితే మీకు టైపింగ్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేస్తారు, బట్ ఇది క్వాలిఫైయింగ్ నేచర్లోనే ఉంటుంది. మిమ్మల్ని సెలక్షన్ మాత్రం మీ ఎగ్జామ్ బేస్ చేసుకొని తీసుకుంటారనమాట. తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. తర్వాత మిమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనం ఏదైతే వెబ్సైట్ వచ్చామో సేమ్ recruit.ncl.res.in. నేను అన్నీ చూపించాను, లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఆ విధంగా వెళ్ళి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆన్లైన్లో అప్లికేషన్ ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఈ విధంగా అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ మీకు 5th మే వరకు మాత్రమే టైం ఉందండి. ఇక్కడ ఒకసారి అన్నీ చదువుకుంటే మీకు క్లియర్గా తెలుస్తుంది ఎలా అప్లై చేయాలి అనేది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా చాలా క్లియర్గా ఇస్తున్నారు. ఒకసారి ఈ నోటిఫికేషన్ చదివి అప్లై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది.
So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే Central Government and permanent jobs, and అది కూడా మీకు ఓన్లీ 12th class అర్హతతో అడుగుతున్నారు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. CSIR సంస్థలు చాలా ఉన్నాయి. తర్వాత మీరు ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమ్మీడియట్గా అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.